దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన పరీక్ష పే చర్చ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాల గ్రామానికి చెందిన అలువాల సాయితేజ అన్నారు. విద్యార్థుల పరీక్షల పట్ల ఉన్న భయాన్ని తొలగించి విద్యార్థుల మనోధైర్యాన్ని నింపేలా ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన పరీక్ష పే చర్చ కార్యక్రమానికి తెలంగాణ నుండి ఎన్నికైన విద్యార్థి అలువాల సాయితేజ తన అనుభవాన్ని IND news తో పంచుకున్నారు. మారుమూల గ్రామ ప్రభుత్వ పాఠశాల నుండి ప్రధాని నిర్వహించిన పరీక్ష పే చర్చ కార్యక్రమంలో ఎన్నిక కావడం పట్ల సుద్దాల గ్రామ జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయురాలు మంజులాదేవి హర్షం వ్యక్తం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాల గ్రామ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో అలువాల సాయితేజ 10వ తరగతి చదువుతున్నాడు. నరేంద్ర మోదీ నిర్వహిస్తున్న పరీక్ష పే చర్చ కార్యక్రమానికి సాయితేజ ఎన్నికయ్యారు. ఇటీవల ప్రధానితో కలిసి విద్యార్థులతో జరిగిన చర్చ కార్యక్రమంలో పాల్గొన్నారు. వార్షిక పరీక్షల సమయంలో పరీక్షల పట్ల భయాన్ని, ఒత్తిడిని తొలగించడంలో ప్రధాని ఇచ్చిన సూచన తమకెంతో మనస్థైర్యాన్ని పెంచాయని సాయితేజ తెలిపారు. దేశ ప్రధానిని కలిసి చర్చించడం చాలా సంతోషంగా ఉందన్నారు. వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన విద్యార్థులతో ప్రశ్నలు జవాబులు చెబుతూ ఉల్లాసంగా గడపడం మర్చిపోలేమన్నారు. పరీక్షల పట్ల భయాన్ని తొలగించేలా మోదీ ఇచ్చిన సూచన తప్పకుండా పాటిస్తామన్నారు. పరీక్ష పే చర్చలో ప్రధాని మోదీతో పాల్గొన్న సాయితేజను ఉపాధ్యాయులు, విద్యార్థులు అభినందించారు.
నా పేరు Reddy Ravi, school assistant social, ZPHS Suddala, mandal Konaraopet, Rajanna Sircilla district. ఈ మధ్య మనకు ఢిల్లీలో జరిగిన పరీక్ష పే చర్చ కార్యక్రమానికి మా విద్యార్థి అయిన అలువాల సాయి తేజ సెలెక్ట్ కావడం మా పాఠశాల బృందానికి మరియు మా హెచ్ఎంకి, మా ఈ గ్రామానికి అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మారుమూలు ప్రాంతం, అది కూడా చాలా వెనుకబడిన ప్రాంతమైన ఈ ప్రాంతం నుంచి ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థి అంత పెద్ద కార్యక్రమానికి సెలెక్ట్ కావడం ప్రస్తుతం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి సెలెక్ట్ అయిన సాయి తేజ అనేవాడు ఎప్పుడూ క్లాస్లో చాలా యాక్టివ్గా ఉంటాడు. అయితే మిగతా విద్యార్థులతో పోలిస్తే ఏదైనా విషయాన్ని నేర్చుకోవడానికి ఎన్నడూ కూడా వెనకాడు. నార్మల్గా ఈ రోజుల్లో ప్రతి దానికంటే ప్రతి చెడు వ్యసనాలకు అలవాటు పడుతూ వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటున్న ఈ సమయంలో ఈ సాయి తేజ ఉపాధ్యాయులను ప్రతి క్షణం వానికి సంబంధించిన డౌట్స్ని అడుక్కుంటూ మన సందేహాలను నివృత్తి చేసుకుంటూ చాలా యాక్టివ్గా ఉంటూ మన మండలంలో కానీ జిల్లాలో కానీ రాష్ట్ర స్థాయిలో ఏ టాలెంట్ టెస్ట్ నిర్వహించినా కానీ వాటిలో ముందుంటూ ముందుకెళ్తున్నాడు. అందులో భాగంగానే
నా పేరు అక్షయ, నేను 9వ తరగతి చదువుతున్నాను. ఈ మధ్యన జరిగిన పరీక్షపై చర్చ ప్రోగ్రాంలో మా స్కూల్ నుండి అలువాల సాయి తేజ అన్నయ్య 10th class చదువుతూ పరీక్షపై చర్చ ప్రోగ్రాంలో సెలెక్ట్ కావడం జరిగింది. రీసెంట్గా టెలికాస్ట్ అయిన ఆ వీడియో మేము చూడడం జరిగింది. అది చూడంగానే మాకు చాలా ఎగ్జైట్గా అనిపించింది. మాకు కూడా అక్కడికి వెళ్ళాలి, ఇలా మాట్లాడాలి, ఇలా మేము కూడా చేయాలి అని మేము చాలా ఇన్స్పైర్ అయ్యాం.
మా తర్వాత ఉన్న వాళ్ళు కూడా అలానే సాయన్నని ఇన్స్పిరేషన్గా తీసుకొని వెళ్ళాలని అనుకుంటున్నాను.
నేను పరీక్షపై చర్చకు వెళ్ళినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థి పరీక్షపై చర్చకు సెలెక్ట్ అవుతాడని నేను అనుకోలేదు. ఎందుకంటే అక్కడికి ఎంతో మంది వచ్చారు కదా. నా ఫీలింగ్ ఎలా ఉందంటే ఒక పల్లెటూరి నుంచి ఒక అబ్బాయి అక్కడి దాకా వెళ్తాడని ఎవ్వరము అనుకోలేదు. కానీ సెలెక్షన్ అనేది జరిగింది. కాకపోతే అక్కడ ఫీలింగ్స్ వాళ్ళందరూ ఎలా ఉన్నాయంటే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు కదా, వాళ్ళు కూడా అందరినీ కలిసిమెలిసి కలుపుకపోతూనే ఉంటున్నారు. వాళ్ళు శత్రువులాగా చూస్తలేరు. నాకు అది చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మళ్ళీ పిఎం మోడీజీ గారి సలహాలు నచ్చినాయి. ఎందుకంటే మాకు ఎగ్జామ్స్ లో ఎలా రాయాలి, ఎందుకు భయపడొద్దు, ఎగ్జామ్స్ అంటే మనం ఎందుకు భయపడాలి, దాన్ని కూడా మనం రిమూవ్ చేసుకున్నది అనేది నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. నా కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరిగినాయి. ఎందుకంటే పర్సంటేజ్ దగ్గర మనకు పెద్ద అది లేదు. మనకు ఆయన ఏమని చెప్పిండంటే మార్కులు ఇవాళ వస్తాయి అని చెప్పిండు. మార్కుల బదులు మార్కులు ఇవాళ పేపర్ మీద వస్తాయి, కానీ తెలివి అనేది మనకు ఎప్పటికీ ఉంటుంది, జ్ఞానం అనేది మనకు ఎప్పటికీ ఉంటుంది అని చెప్పారు. అవి నేను అనుసరిస్తాను, అవి నేను పాటిస్తాను. అవి నేను పాటించి నా 10th క్లాస్లో నేను మంచి మార్కులు సంపాదిస్తాను. మరి తెచ్చుకొని నా తల్లిదండ్రుల పేరుని, నా ఉపాధ్యాయుల పేరుని, మా సుద్దాల పేరుని నిలబెడతానని ఆశిస్తున్నాను.
సాయితేజ 10th class, ఒక చక్కని స్టూడెంట్. అతని గురించి చెప్పాలి. మా పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నటువంటి అల్వాల సాయితేజ ఒక మంచి క్రమశిక్షణకు మారుపేరు. ప్రతిదీ కూడా నిరంతరము నేర్చుకోవాలనే తపన, ఉపాధ్యాయుల పట్ల క్రమశిక్షణ, మన్నిక నిజంగా అతన్ని ఈ స్థాయికి తీర్చిదిద్దడంలో ఎంతో దోహదపడింది. మరి దానికి తగినటువంటి ఆ కార్యక్రమానికి ఎంపిక చేయడానికి ఆ కార్యక్రమానికి తగిన శిక్షణ ఉపాధ్యాయులు కూడా మరి మొదటి నుండి అంటే ప్రేరణ కార్యక్రమము మోడీ గారు నిర్వహించినటువంటి కార్యక్రమానికి ఆ విద్యార్థిని చక్కగా తయారు చేయటంలో ఉపాధ్యాయులు కూడా ముందుండి మరి జిల్లా స్థాయిలో నిర్వహించిన కాంపిటీషన్లో అనేక కాంపిటీషన్లలో మా విద్యార్థి సెలెక్ట్ కావడం, అక్కడి నుంచి మరి తెలంగాణ రాష్ట్రానికి మరి ఒక స్కూల్ విద్యార్థి, ఒక ప్రభుత్వ పాఠశాల విద్యార్థిగా మా విద్యార్థి వెళ్ళడం నిజంగా మా గ్రామానికి, మా పాఠశాలకు చాలా గర్వంగా ఉంది. మరి మన మోడీ గారు పిల్లల్లో అంటే 10వ తరగతి రాస్తున్నటువంటి విద్యార్థుల పట్ల మరి పరీక్షలు దగ్గరకు వస్తే వాళ్ళ కొన్ని డౌట్స్, సందేహాలు, భయాందోళనలు ఉంటాయి. మరి వాటిని తొలగించడానికి ఈ ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్నారు.